ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుగారికి నమస్కారాలు. నా పేరు భాగ్యలక్ష్మి అండి. నేను ఆప్టోమెట్రిస్ట్ అనమాట. నాకు ఒక ఆప్టికల్స్ ఉంది. నేను ఆప్టికల్ని రన్ చేస్తూ ఉంటాను. నేను ఈ సంవత్సరం varahi నవరాత్రులు చేశాను. varahi నవరాత్రులు చేయడం వల్ల నా అనుభవం అనేది చాలా బాగుంది. చాలా అంటే చాలా అమ్మ దర్శనం అనేది చాలా బాగా జరిగింది. చాలా సంతోషంగా అనిపించింది నవరాత్రులు చేయడం.
ఓకే అమ్మా, మీరు పీఠంకి ఉన్న అనుబంధం ఎన్ని నెలల నుండమ్మా? ఎన్ని నవరాత్రులు చేశారు?
నేను ఇంతకుముందు శ్యామల నవరాత్రులు చేశాను. శ్యామల నవరాత్రుల తర్వాత ఇప్పుడు మళ్ళీ varahi నవరాత్రులు చేశాను. ఇది సెకండ్ టైం అన్నమాట నేను పీఠంతో నా అనుబంధం అనేది.
అంటే దాదాపు 6 నెలలు.
6 నెలలు. 6 నెలలు. నాకు మా కోడల ద్వారా తెలిసింది, ఇలా గురువు గారు ఇలా చెప్తారు అని చెప్పేసి. అంటే మనకి మంత్రోపదేశం చేసి అమ్మవారిని దగ్గరగా చూసుకునే అదృష్టాన్ని కల్పించే అవకాశం ఇస్తారు అని చెప్పేసి మా కోడల ద్వారా తెలిసింది. తెలిస్తే నేను ఇందులో జాయిన్ కావడం జరిగిందనమాట.
రెండు చేశారు కదమ్మా, రెండిట్లో మీకు బాగా గుర్తుండిపోయే నవరాత్రులు ఏంటమ్మా? ఎందుకు?
varahi, శ్యామల రెండు బాగా గుర్తున్నాయి. అందులో నాకు శ్యామల నవరాత్రులు అనేది ఇంకెక్కువ ఉంది. కానీ నేను ఈ అమ్మవారు కూడా నాకు చాలా బాగా, అంటే చాలా బాగా, నేను మాటల్లో చెప్పడానికి కూడా వర్ణనాతీతం అసలు. అంత బాగా అమ్మవారు దర్శనం ఇవ్వడమైనా, అంటే కళ్ళ కనిపించడం అని ఒక మువ్వల సౌండ్ లాగా రావడం అనేది ఇంట్లో అనేది నాకు చాలా చాలా అనుభవం అండి. చాలా బాగా అనిపించింది. రెండిట్లో నేను చాలా సాటిస్ఫై అయ్యాను. అంటే నేను సొంతంగా చేసుకోవడం కంటే ఇలా చేసుకోవడం నాకు చాలా సాటిస్ఫాక్షన్ అనిపించింది, చాలా సంతోషంగా అనిపించింది.
చేసే ప్రతి నవరాత్రులు ఒక మెట్టు ఎక్కుతున్నారా? అంటే బెటర్ అవుతున్నారా అమ్మా?
చాలా తేడా వచ్చిందండి. చాలా. లాస్ట్ టైంకి ఈ సంవత్సరం చేసిన దానికి, మన శ్యామల చేసిన దానికి, varahi నవరాత్రులు చేసిన దానికి చాలా తేడా అనేది నాలో కనిపించింది.
varahi నవరాత్రుల్లో మర్చిపోలేని సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా అమ్మా?
ఉన్నాయండి. నేను అమ్మవారి పూజ చేసిన తర్వాత 9:30 నుంచి 11:30 వరకు అమ్మవారిది మువ్వల సౌండ్ వినిపించడం అనేది ఒక 2 నిమిషాలు వినిపిస్తే పర్వాలేదు అనుకోవచ్చు. కానీ 9:30 నుంచి 11:30 వరకు అలా వినిపించడము, అమ్మవారి రూపం కనిపించడము, అలా సన్నివేశం అనేది చాలా బాగుందండి.
చాలా ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా అమ్మవారిది నేను చేసుకోగలిగాను అంటే అది నేను చెప్పలేని, చాలా మర్చిపోలేని సన్నివేశం అసలు.
గురువు గారు ప్రతి ఒక్క నవరాత్రిలో ఏదో ఒక ఆయుర్వేదంకి సంబంధించింది జోడిస్తున్నారు కదమ్మా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా. ఎందుకంటే తలనొప్పి వస్తే మనకి అంటే మామూలుగా చెప్పడానికి ఏంటంటే బగారాకు అనేది మనం ఇలా వేసుకుంటామనేది తెలుసు, కానీ ఇలా కూడా వాడతామనేది గురువుగారు చెప్పినప్పుడు అదే అనుకున్నాం. కొత్త అంటే ఇలా కూడా యూజ్ అంటే వాడొచ్చా, చాలా బాగా చెప్పారు కదా. నాకు చాలా హెడేక్ వచ్చింది జపం చేసుకున్నప్పుడు. వచ్చినప్పుడు నేను అది పెట్టాను. పెడితే చాలా బాగా అంటే రిలాక్స్ అనేది చాలా బాగుంది. అంటే ఇలా కూడా వస్తూ ఉంటదా అని చెప్పి అనిపించింది అనమాట నాకు.
గురువు గారు సమయం అంటే సమయమే, అంటే డెడ్ లైన్స్ ఇవ్వడం కానీ ఏదైనా టైం టు టైం జరిగిపోవాలంటారు, జరుగుతుంది కూడా. ఈ పద్ధతి మంచిదేనమ్మా? దీని గురించి మీ అభిప్రాయం?
లేదు లేదండి, చాలా మంచి పద్ధతి. ఎందుకంటే మనకు ఒక డిసిప్లిన్ అనేది అర్థమవుతది. ఈ టైంలో పూజ చేయాలా, ఈ టైంలో మాట్లాడాలి, ఈ టైంలో అనేది అలా చెప్పడం కూడా గురువు అంటేనే అది కదా. మనకొక పద్ధతిగా చూపించడమే గురువు అంటారు కదా. ఆ స్థానంలో ఉండతను చెప్తున్నారంటే, గురువు గారు చెప్తున్నారంటే అది మనం అది దాన్ని మనం ఫాలో కావాలి. అది మంచిదేనండి. మాకైతే చాలా బాగా నచ్చింది.
మంత్రదీక్షకి మీకు ఖర్చు ఎంత అయిందమ్మా? అంటే గురుదక్షిణ ఏమన్నా అడిగారా, లేక హోమం అని కానీ ఇతర ఖర్చులు అని ఇవ్వమని కానీ ఏదన్నా అడిగారా అమ్మా?
లేదండి, అసలు 1 రూపీ కూడా గురువు గారు మా దగ్గర ఆశించలేదు. అదే ఇప్పటి రోజుల్లో ఎక్కడైనా కూడా మంత్రోపదేశం చేస్తాను అంటే డబ్బులు ఇవ్వండి మేము ఉపదేశం ఇస్తాము అని చెప్పి చెప్తారు తప్ప ఒక రూపాయి కూడా ఆశించకుండా గురువు గారు ఇంతమందికి సహాయం చేస్తున్నారు అని అంటే ఆ గురువు గారికి మేము ఏదో ఎన్నో జన్మల మేము పుణ్యం చేసుకున్నాం అనుకోవాలా. లేకపోతే ఇలా చెప్పడం అసలు ఏంటండి, అసలు చాలా అసలు వినలేదు ఎక్కడ. ఒక 1 రూపీ కూడా తీసుకోకుండా చెప్పడం అనేది ఎక్కడ వినలేదు.
కొత్త సాధకులు మీరు వచ్చాక ఎందరో వచ్చారు, వారి అనుభవాలు విన్నప్పుడు ఎలా అనిపించిందమ్మా?
చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే అమ్మవారు ఒక్కొక్కరికి ఒక రూపాలలో ఒక్కొక్కరికి ఒకలాగా కనిపిస్తుంది కాబట్టి, మాకు ఒకలాగా కనిపిస్తే వాళ్ళకు ఒకలాగా. అంటే ఒక్కొక్కరి అనుభవం వింటుంటే అమ్మ ఇన్ని రూపాలలో ఇన్ని రకాలుగా కనిపిస్తుందా, అంటే ఇన్ని లీలలు చూపిస్తుందా అమ్మ అని చెప్పేసి నాకు చాలా బాగా అనుభవం అయిందండి. చాలా బాగా అనిపించింది. అంటే ఒక్కొక్కరి అనుభవం అనేది చూస్తూ వింటూ ఉంటే మనకు కూడా అనిపిస్తది కదా, మనం కూడా ఇంత అదృష్టాన్ని పొందామా మనం అని చెప్పేసి అనిపించింది నాకు.
అసలు నవరాత్రులు ఎందుకు చేయాలంటారమ్మా? మీ అభిప్రాయం చెప్తారా?
నవరాత్రులు మామూలు రోజులలో మన జీవన శైలి అనేది మామూలుగా అమ్మకి మార్నింగ్ మనం పూజ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు మనం ఉంటాము. మన పనిలో హడావుల్లో మనం ఉంటాము. కానీ నవరాత్రులు చేసినప్పుడు అమ్మకి చాలా దగ్గరగా ఉంటాం. ఆ 9 రోజులు ఎలాంటి ఏ పని చేసుకున్నా కూడా మనకు అమ్మకి దగ్గరగా ఉండి మనం చేసుకుంటాం కాబట్టి ఆ కొద్ది రోజులైనా అమ్మకి దగ్గరగా ఉండి పూజ చేసుకునే అదృష్టం వస్తుంది కాబట్టి చేసుకోవాలని చెప్పేసి నేను అనుకుంటాను.
గురువు గారు చాలా స్ట్రిక్ట్ గా ఉంటారంటారు, తప్పు చేస్తే వెంటనే తీసేస్తారు అని అంటారు. 2 నవరాత్రులు చేశారు కదమ్మా, భయపడ్డ సన్నివేశాలు ఏమన్నా ఉన్నాయా?
హ్మ్. అవును. భయపడ్డ సన్నివేశాలంటే <chuckles> గురువుగారు కొంచెం చెప్తారు కరెక్టే. కానీ నేను ఈ సంవత్సరం కొద్దిగా భయపడ్డాను. ఎందుకంటే యాక్చువల్‌గా నేను 11th వరకే నేను ఇవ్వాలి. అప్డేట్ ఇవ్వాలి. ఇప్పుడు నేను కొంచెం లేట్ చేశాను. కానీ ఎక్కడ తీసేస్తారా అని చెప్పేసి కొద్దిగా భయమయింది. కొద్దిగా కొద్దిగా భయపడ్డాను. కానీ ఎందుకో నాకు కొంచెం అమ్మ చూసుకుంటుందిలే, గురువుగారు నన్ను అర్థం చేసుకుంటారు గురువుగారు అని చెప్పేసి ఒక ధైర్యంగా ఉండి ఈరోజు కొద్దిగా లేట్‌గా ఇవ్వడం జరిగింది. నాకు కొద్దిగా కారణాల వల్ల. ఆ కారణం కూడా చెప్పొద్దు అనేసి అంటారనమాట గురువుగారు. ఎందుకంటే ఇవి చేయాల్సిన టైంకి పని చేయాలని చెప్పేసి అంటారు. అది కరెక్టే. కానీ నేనే కొంచెం టెన్షన్ అయింది కొద్దిగా ఇవ్వలేదని చెప్పేసి. సరే నాకు ఆ అదృష్టం అనేది ఈరోజు కలిసింది. క్షమాపణలు చెప్పాలి గురువు గారికి అసలు లేట్ అయినందుకు.
వినండి, ఈ పీఠంలో మంత్ర సాధన పూర్తి చేయాలి అంటే ముఖ్యంగా మనం పాటించాల్సినవి ఏంటి అంటే, గురువు గారు చెప్పింది చెప్పినట్టు వినటం కానీ, లేకపోతే టైము ఎక్కువ టైం 1 hour 1.5 hour చేసుకోవటం కానీ, అట్లా మీకు అనిపించింది ఏంటి అన్నది.
అంటే టైమింగ్ అనేది మనము ఈ ఇప్పుడు శ్యామల నవరాత్రికైనా, varahi అమ్మకైనా మనం నైట్ టైమ్‌లో చేసుకోవడం అనేది పూజ అనేది గురువుగారు చెప్తారు. ఆ విధంగా అంటే మనకు సానుకూలంగానే ఉంటుంది. ఆ టైంలో మేము ఎక్కువ సమయం కేటాయించాం అమ్మవారి దగ్గర. ఎక్కువ అంటే 11:30 ఆ టైంలో ఒక 1, 1 ½ అవర్ అలా ఎక్కువ సమయం ఉండడం జరిగింది. చేసుకున్నాం కూడా చాలా.
ఈ పీఠంలో మంత్ర సాధన చేస్తే బాగుంటుంది అని అనటానికి ఏమైనా ముఖ్యమైన కారణాలు ఉన్నాయా అమ్మా? ఉంటే ఏంటి?
ఈ పీఠంలో చేసుకోవచ్చనంటే అమ్మవారిని దగ్గరగా చూపిస్తున్నారు. అంటే ఇంత ఉపదేశం ఇచ్చి మేము మంచి అమ్మవారికి మేము పీఠంలో అంటే మేము గురువుగారు మాకిచ్చినందువల్ల, మేము జపం చేసుకోవడం వల్ల, అమ్మ అంత దర్శనం అనేది మాకు కల్పిస్తుంది. మాకు ఇంతకుముందు ఇలాంటి అనుభవాలు లేవండి. నేను ప్రతిరోజు దుర్గా నవరాత్రులు చేశాను. ఇంతకుముందు దగ్గర ఒక 8 ఇయర్స్ నుంచి నేను చేస్తున్నాను. కానీ నాకంత ఇలా తెలీదనమాట. అంటే అమ్మని దగ్గరగా చూస్తున్నట్టుగా నాకు అర్థం కాలేదసలు. ఇంతకుముందు శ్యామల నవరాత్రులు చేసినప్పుడు నేను అమ్మవారిని కూర్చోబెట్టేటప్పుడు మువ్వలతో సౌండ్ రావడం, అమ్మ వచ్చి కూర్చున్నట్లు నాకు చూపిచ్చింది. అది నేను రికార్డ్ కూడా చేశాను మా ఇంట్లో. కానీ ఇంతకుముందు నేను చేసినప్పుడు నాకు అలాంటి అనుభవం అనేది లేదు. ఇప్పుడొచ్చింది అనంటే ఇంకా చేస్తుంటే ఇంకెంత అనుభవాలు ఎంత చూపిస్తుందో అమ్మ. కాబట్టి నేను ముందుకెళ్ళడానికి నేను చేస్తానండి.
సంతోషం అమ్మా. ఆన్లైన్ లో ఇచ్చిన మంత్రాలకు శక్తి ఎలా వస్తుంది అని అనుకునే వారికి మీ సమాధానం చెప్తారా? ఎందుకంటే మీకు ఆన్లైన్ లోనే కదమ్మా mantram ఇచ్చారు, ఆ శక్తి మీరు అనుభవించారమ్మా?
<chuckles> శక్తి అనుభవించాను. ఎందుకంటే మనకు ఎదురుగా ఉన్న ఆన్‌లైన్‌లో వినిపించినా కూడా అది బీజాక్షరమే కాబట్టి ఎక్కడ ఉన్నా కూడా బీజాక్షరానికి శక్తి అనేది ఉంటుందని చెప్పేసి నా నమ్మకం.
గురువు గారు మీ జపం అయ్యాక అనుభవాలకి వివరణ ఇస్తున్నారు కదమ్మా, ఎలా ఉంది? అటు ఆ వివరణలో మీకేమైనా చెప్పుకోదగ్గ విశేషాలు ఉన్నాయా?
ఉన్నాయండి. నాకు జపం చేస్తుంటే అమ్మవారు వచ్చినట్లు అనిపించడము. అంటే అమ్మవారు ఆ మువ్వల సౌండ్ రావడము, ఇంకా అమ్మవారు లీలగా కనిపించడము, మా అన్నయ్య వదినని కూర్చోబెట్టి నేను వాళ్ళకి బియ్యం పోస్తున్నట్లుగా, అంటే అమ్మవారి రూపాలలోనే నాకు అలా రావడము చాలా ఉన్నాయండి. వర్ణనాతీతం అసలు. చెప్పలేను అసలు, మాటలతో కూడా నేను చెప్పలేను. అంత సంతోషాన్ని నేను అనుభవించాను. నేను అమ్మకి చేసుకోవడం. అసలు అమ్మని ఆ 9 రోజులు నేను పూజ చేసుకొని నేను అమ్మ వెళ్ళిరా అమ్మ అంటుంటే కూడా నాకు అంత బాధ అనిపించింది.
అదేనమ్మా, ఆ అనుభవాలకి గురువు గారు వివరణ ఇస్తారు కదా, అది మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుందండి. ఎందుకంటే ఇంతమందికి వివరణ ఇస్తున్నారు కదా, చాలా బాగా అనిపించింది నాకు.
చాలా అనుభవాలు వచ్చాయి అన్నారు కదా, వాటిలో బాగా నచ్చింది ఏంటమ్మా?
9:30 నుంచి 11:30 వరకు అమ్మవారి మువ్వల సౌండ్ రావడం అనేది నాకు చాలా అనుభవంతో వచ్చింది. చాలా మంచి అనుభవం.
తామర గింజలు వాడమని చెప్పారు కదమ్మా, ఎలా అనిపించింది?
ఏ పూజా మందిరంలో ఎక్కడ చేసినా కూడా తామర గింజల గురించి నేను ఎక్కడ వినలేదు. ఇలా గురువు గారు చెప్పారు కదా, నేను ఆ విధానం అనేది కొత్తగా ఉంది. అంటే తామర గింజలు అంటే ఆ లక్ష్మీదేవికి సంబంధించిందే కాబట్టి నేను తీసుకెళ్ళి, నాకు ఆప్టికల్స్ ఉంది కాబట్టి నేను అందులో పెట్టేశానండి. అంటే మా అమ్మవారిది గల్లా ఉంటది కదా, అందులో పెట్టుకున్నాను అనమాట. చాలా బాగుంది.
గజ్జలను అమ్మవారికి వాడటం ఎలా ఉందమ్మా?
గజ్జలు అనేది, మువ్వలు అనేది అమ్మవారికి అంటే రూపమే కదా, అంటే అమ్మవారి మువ్వల సవ్వడి రూపమే కదా, అందుకనేసి అమ్మవారికి అలా ఇచ్చారు అనేసి నేను అనుకుంటున్నాను.
గోధులతో ఆహ్వానం చేశారా అమ్మా అమ్మవారికి, ఎలా అనిపించింది?
ఏంటో గోధులతో కొత్తగా ఉందండి. ఎందుకంటే గోధులతో అసలు తెలియదు కదా, గోధులి అని అంటే ఆవు కింద పాదాల కింద ఉన్న మట్టిని తీసుకొచ్చి అలా ఇవ్వడం అంటే ఎంత ఏమంటారు అంటే గోవు కింద ఉన్నది ఎంత పవిత్రమైంది కదా, అంటే అమ్మవారికి ఆ విధంగా స్వాగతం పలకడం అనేది చాలా బాగా అనిపించింది.
గురువుగారి ఆలోచన, మా అమ్మవారి గురించి ఇలా చెప్పడము, గురువుగారి కొత్తగా ఆలోచన అనేది, అంటే మేము ఎక్కడ ఇన్ని మామూలుగా యూట్యూబ్స్‌లో అన్నిట్లో చూస్తుంటాం గదా! అంటే అంతా టోటల్లీ కొంచెం డిఫరెన్స్ అన్నమాట. కొత్తగా ఉండడము, దానికి రిజల్ట్ అనేది చాలా బావుందండి.
ఓకే. వెల్లుల్లి రసం ఎలా ఉందమ్మా? అమ్మవారికి సమర్పణ చేయటం ఎలా అనిపించింది?
చేశానండి. సమర్పణ చేశాను. వెల్లుల్లి రసం సమర్పణ చేశాము. చాలా బావుందండి. అదే చెప్తున్నాను గదా! ఆలోచన విధానం అమ్మకి ఏదైతే ఇష్టమో అని, ఆ గురువుగారు ఆలోచించి అలా చేయడం అనేది చాలా కొత్తగా చాలా బావుందసలు.
మామిడి అల్లంతో తలకు పట్టి వేసుకోమని అన్నారు కదా, ఎలా ఉంది?
తగ్గిందండి. పెయిన్ తగ్గింది. పెయిన్ తగ్గింది. తలనొప్పిని మేము జపం చేసేటప్పుడు పెయిన్ రావడము, అదే మామిడాలతో అలా పెట్టడము, అది పెయిన్ తగ్గిందండి. చాలా బావుంది. అంటే ఈ విధంగా గూడా బావుంది. చాలా బావుంది.
తలంటు స్నానం చెప్పిన విధంగా చేశారమ్మా, ఎలా అనిపించింది?
చేశామండి. చేశాము.
బెల్లం దీపం వెలిగించారా? వెలిగిస్తే ఎలా అనిపించింది అమ్మా?
వెలిగించాను. వెలిగించాను. చాలా బావుంది. అంటే అమ్మవారి దగ్గర పెట్టడం అనేది చాలా బావుంది. అది చేసిన తర్వాత గురువుగారు ఒక వాటర్‌లో కలిపి చెట్టుకైనా అక్కడ పోయమని చెప్పారు. అదే విధంగా గురువుగారు ఏ విధంగా చెప్పామో అదే విధంగా చేశాము. బావుందండి.
కూరగాయల సలాడ్ ఎలా ఉందమ్మా? అది తీసుకోవడం చేత మీకు ఆరోగ్యపరంగా ఏమైనా మార్పు గమనించారా?
కూరగాయల సలాడ్ చేశాను. మేము ప్రసాదం తీసుకున్నాము. అంటే కొంచెం ఉత్సాహంగా అనిపిచ్చింది. అమ్మ పూజలో కూర్చున్నప్పుడు కొంచెం ఉత్సాహంగా అనిపిచ్చింది.
అమ్మవారికి పంచామృత అభిషేకం చేయటం ఎలా అనిపించింది?
చాలా బావుందండి. చాలా అమ్మవారికి అభిషేకం చేయడం అనేది మా అదృష్టం గదా! చాలా సంతోషంగా అనిపిచ్చింది.
అమ్మవారి దగ్గర ఉంచిన నీరు కానీ నైవేద్యాలు కానీ తీసుకున్నట్టు ఆనవాళ్ళు కనిపించినప్పుడు ఏమనిపించిందమ్మా?
మేము ఆ ప్రసాదం పెట్టినప్పుడు అమ్మ సూక్ష్మ రూపంలోనే తీసుకుంటుందని తెలుసు. కానీ మామూలుగా ఇలా కనిపించడం అనేది కొంచెం అరుదుగానే గదండీ! కాబట్టి మేము చాలా సంతోషపడ్డాము. మేము చేసింది అమ్మ ఆనవాళ్ళు కనిపించడం అనేది.
జపసాధనలో మీకు ఏమైనా ఇబ్బందులు వస్తే వాటిని ఎలా అధిగమించారమ్మా?
తలనొప్పి మాత్రమే వచ్చిందండి జపసాధనలో. అంటే కొంచెం మళ్ళీ విరామం తీసుకొని మళ్ళీ చేయడం జరిగింది.
మీకు ఈ నవరాత్రులు సంతృప్తిని ఇచ్చాయమ్మా? ఏమైనా లోటుందా?
లేదు లేదండి, చాలా సంతోషాన్ని ఇచ్చింది. అమ్మ నవరాత్రులు చేసుకోవడము, మాకు గురువు గారి వల్ల మేము చేసుకోగలగడం అనేది మాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మేము చాలా అదృష్టవంతులం కూడా అనుకోవాలి.
పీఠం చేపట్టి అన్న సంతర్పణ కార్యక్రమం గురించి మీ అభిప్రాయం తెలుపుతారా?
అన్న సంతర్పణ అనేది సొంతంగా గురువు గారు చేస్తున్నారు. అలా చేయడం అనేది చాలా తక్కువ అండి. ఎందుకంటే అందరూ కలిసి ఇస్తేనే చేయడం అనేది కష్టము. కానీ పీఠంలో కూడా ఎవరి దగ్గర ఏం అంటే ఆశించట్లేరు గురువు గారు. annadanam కూడా ఇలా సొంతంగా చేయడం అనేది చాలా గ్రేట్ అండి అసలు. గురువు గారి ఆలోచన అలా చేయడం అయినా కూడా అన్న సంతర్పణ అది చాలా గ్రేట్ అనుకోవాలి.
పీఠంలోకి రాకముందు, పీఠంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు అవి శారీరకంగా కానీ మానసికంగా కానీ ఏమైనా చెప్తారా?
వచ్చిందండి, కాన్ఫిడెంట్ లెవెల్స్ పెరిగాయి. అమ్మవారి తరపున మాత్రం నాకు కొంచెం ధైర్యం అనేది వచ్చిందండి. అంటే అమ్మ ఉంది అనే ఒక ధైర్యం వచ్చింది. నేను మాటలతో చెప్పలేనండి, కానీ అన్ని రకాలుగా నాకు చాలా తేడా వచ్చింది.
మీ జీవితాన్ని మంత్ర సాధన మలుపు తిప్పిన సన్నివేశం ఏమైనా ఉందా అమ్మా?
ఉందండి. అంటే నాకు అమ్మవారు వస్తుంది. నాకు ఈ సాధన చేసుకోవడం వల్ల నాకు కొంచెం ఉపయోగమే జరిగింది, మంచి జరిగింది.
సనాతన ధర్మం గురించి కానీ దేవుని గురించి కానీ ఇక్కడికి రావడం చేత ఏం నేర్చుకున్నారు? అది మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందమ్మా?
సనాతన ధర్మం అంటే మనం పూజ చేస్తుంటే మనం చూసి ఇంకొకరు అంటే మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి, మన ద్వారా ఇంకొకరిని కొందరిని కూడా మేలుకొల్పాలి, ఇంకా చూపించాలి అని చెప్పేసి ఆలోచన మాత్రం వచ్చింది.
అఖండ దీపారాధన గురించి ఏమైనా సన్నివేశాలు ఉన్నాయా అమ్మా?
చాలా బాగుందండి. నేను ఏ రోజైతే చేశానో ఆ రోజు నుంచి తర్వాత అఖండ దీపం నాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు అసలు. చాలా బాగుంది అసలు, ఎలాంటి ఇబ్బంది జరగలేదు అఖండ దీపంలో. తర్వాత నేను అమ్మవారిని జరిపిన తర్వాత నెక్స్ట్ డే అంటే కుండెక్కడం జరిగింది. అనుకున్న అమ్మ ఇంతవరకు నన్ను కాపాడుకుంది అని చెప్పేసి కొంచెం ధైర్యం వచ్చింది.
గురుముఖత మంత్రోపదేశంకి మామూలుగా మనమే సొంతంగా mantram చేసేదానికి మీకు తేడా ఏమైనా అర్థమైందా అమ్మా? తెలిస్తే చెప్పండి.
చాలా తేడా అర్థమైందండి. ఎందుకంటే guruvu లేనిది గుడ్డు విద్య అన్నట్టుగా గురువుముఖంగా తీసుకున్న మంత్రానికి చాలా తేడా ఉందండి.
అమ్మవారికి గోరింటాకు పెట్టడం గురించి మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా అమ్మా?
అమ్మవారికి గోరింటాకు పెట్టడం అనేది అనుభవమే. ఎందుకంటే అనుభవమేనండి. ఎందుకంటే అమ్మకి అట్లా మా సొంతంగా మేము పెట్టుకోవడం కంటే మేము అమ్మకే గోరింటాకు పెట్టాం కదా, అది చాలా చెప్పలేని అనుభూతి.
అమ్మవారికి సారి ఇవ్వాలని గురువు గారు చెప్పారు, మీకు ఎలా అనిపించిందమ్మా?
అమ్మవారికి సార ఇవ్వడం అనేది మా అదృష్టం అండి. ఎందుకంటే ఆ అమ్మవారికే మేము మా చేతులతో శారీ ఇస్తున్నాం కదా, ఎంత అదృష్టం అండి అలా ఇవ్వడము.
ఉద్వాసం కార్యక్రమం ఎలా జరిగిందమ్మా?
చాలా బాగా జరిగింది ఉద్వాసన కార్యక్రమం. గురువుగారు ఏ విధంగా చెప్పారో అదే విధంగా నేను జరుపుకున్నాను.
ఓకే అమ్మా. అమ్మవారిని సాగనంపేటప్పుడు ఎలా ఉంది?
చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే 9 రోజులు నేను అమ్మకి నా ఇంట్లో అంత హ్యాపీగా పూజలు చేసుకున్నాను. అలాంటిది అమ్మని అలా పంపించడం కొంచెం బాధ అనిపించింది. కానీ ఆమెని భరించేంత శక్తి మా దగ్గర లేదు కదా, కాబట్టి పంపించాము.
గురువు గారు పీఠం ప్రత్యేకత గురించి చెప్పారు కదా, ఇలాంటి పీఠంలో varahi నవరాత్రులు పూర్తి చేసినప్పుడు ఎలా అనిపించిందమ్మా?
చాలా సంతోషం అండి. ఎందుకంటే మాకు అసలు ఇలా తెలియదు, ఇలా ఈ పీఠం ఇలా ఉంటుంది, ఇలా చెయ్యాలి, అమ్మవారి నవరాత్రులు ఇలా చెయ్యాలి అని చెప్పేసి మాకు తెలియదు. మాకు అదృష్టం అనుకోవాలా ఇలా చేస్తున్నందుకు.
నేటి సమాజానికి ఇలాంటి పీఠం అవసరం ఉందా అమ్మా?
అవసరం ఉంటుంది. ఎందుకంటే మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి కదా. కాబట్టి ఇలాంటి పీఠం అనేది, ఎందుకంటే మామూలుగా డబ్బు తీసుకొని ఇచ్చే వాళ్ళే ఉంటారు. కానీ ఇలా ఏం తీసుకోకుండా మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవడం అనేది ముందుకెళ్ళాలి.
పిల్లల్ని ఎలా పెంచాలి అనేది గురువు గారు కొన్ని మాటలు చెప్పారు, మీకు ఏమనిపించింది?
ఒక తండ్రి చెప్తున్నట్లు అనిపించిందండి. ఎందుకంటే మన తల్లిదండ్రులు మనకు ఎలా చెప్తారో గురువుగారు కూడా అదే విధంగా చెప్పారు.
తోటి సాధకుల సహకారం ఎలా ఉందమ్మా?
చాలా బాగుందండి. అందరూ మాకు మంచి, అంటే ఎలాంటి సందేహం వచ్చినా కూడా ఫోన్ చేయగానే లిఫ్ట్ చేయడము, చెప్పడము చాలా బాగా చెప్పారు. మొన్న మేము రీసెంట్ కూడా మేము గురువుగారి దగ్గరికి వెళ్ళాము, గురు పౌర్ణమి రోజు. అసలు అక్కడ పీఠం దగ్గరికి వెళ్ళడం కూడా చాలా సంతోషంగా అనిపించిందండి.
సంతోషం అమ్మా. గురువు గారి సపోర్ట్ ఎలా ఉందమ్మా?
బాగుందండి. ఇంతమందిని కూడా ఒక 200 మందిని ఇంకెక్కువనే ఉండొచ్చు, నాకు తెలీదు. కానీ అందరికీ ఈ టైంలో తన గురువు గారు అంతమందిని టైం టు టైం చూడడము, మెసేజ్లు పెట్టడము, ఇలా ఇవ్వడం అనేది చాలా బాగుందండి.
చివరిగా అమ్మా, ముందు రోజుల్లో నవరాత్రులు చేసే వారికి మీరు ఇచ్చే సందేశం ఏంటమ్మా?
చేసుకోవచ్చు, అమ్మ దగ్గరగా కనిపిస్తుంది కదా, చేసుకో, సంతోషంగా ముందుకెళ్ళొచ్చు. నేను కూడా చెప్తాను.